ఇదంతా కూడా ఫైర్ అలారం ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఆక్యుపై చేసిన వాళ్ళందరికీ ఒక అలర్ట్, అందరూ కూడా సేఫ్ గా బయటికి రావాలి, సేఫ్ ప్లేస్కి రావాల్సింది. సో
చెప్తాను నేను, మన డిపిఎం
ఇప్పుడు
పైన వరండాలో ఎవరు నుంచోకండి,
ఒకసారి మీతో మాట్లాడమంటే.
ఎమర్జెన్సీ అలారం ఇవ్వడం జరిగింది.
నుంచోకండి, లోపలికి వెళ్ళిపోండి.
బిల్డింగ్ లో అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి ఎవరైతే
జస్ట్ అది మాక్, అది కూడా అది కాలుతున్నట్టు, దానిలో జనాలు బయటకు వస్తున్నట్టు, జాగ్రత్త పడతారని చెప్పండి. వాళ్ళు ఎవరు భయంతో వస్తున్న ఫీలింగ్ కనపట్లా. మామూలుగా అయితే భయంతో రావాలి కదా మేడం, ఎవరు భయంతో వస్తున్నట్లేదు అక్కడ.
హలో
ఫీల్ లేదు జనం.
ఓకే, మున్సిపల్ సిబ్బంది ఇప్పుడు స్మోక్ ఆపేయచ్చు.
చూస్తారు కదా.
మున్సిపల్ సిబ్బంది ఇప్పుడు మనకంతా పబ్లిక్ కూడా ఎవరైతే ఆక్యుపైస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బిల్డింగ్ ఎవాక్యువేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎమర్జెన్సీ సమయంలో ఏదైనా విపత్తు జరిగినప్పుడు ఏదైనా బిల్డింగ్ లో వాళ్ళందరూ కూడా సేఫ్ ప్లేస్కి రావాల్సి ఉంటుంది. ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ యూజ్ చేసి రావాలి. సో అందరూ కూడా ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ ద్వారా బయటికి రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ల్యాడర్ ద్వారా విక్టిమ్స్ తీసుకురావడం జరుగుతుంది. డాగ్ స్క్వాడ్ వచ్చింది. ఏమైనా పేలేటటువంటి వస్తువులు ఉన్నాయా ఏంటి కుక్క అనే దాని గురించి డాగ్ స్క్వాడ్ కూడా బయటికి రావడం జరుగుతుంది. ల్యాడర్ ద్వారా కూడా విక్టిమ్స్ ఎక్కడైతే మెట్ల మార్గం లేని పక్షంలో ల్యాడర్ను ఉపయోగించి విక్టిమ్స్ ను తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. సో ఫైర్మెన్ లిఫ్ట్ ద్వారా ఒక విక్టిమ్ ను సెకండ్ నుంచి కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ ల్యాడర్ ఉపయోగించేది ఏంటంటే మనకు మెట్ల మార్గం లేనప్పుడు ఈ ల్యాడర్ ద్వారా ఉపయోగించి విక్టిమ్స్ ను రెస్క్యూ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఫైర్ మెన్ లిఫ్ట్ ద్వారా కూడా మెట్ల మార్గంలో ఒక వ్యక్తిని తీసుకొస్తున్నారు. సో ఈ ప్రమాదంలో కొంతమంది గాయపడడం వల్ల వాళ్ళందరినీ కూడా SDRF, NDRF, fire service department అందరూ ల్యాడర్ లేనప్పుడు కూడా మనం విక్టిమ్స్ను సో చైర్ not ద్వారా విక్టిమ్స్ కిందికి తేవడం జరుగుతుంది. ఇప్పుడు మనం చైర్ not ద్వారా అగ్నిమాపక సిబ్బంది ఒక విక్టిమ్ను సో దించడం జరుగుతుంది. ఇలాంటి ల్యాడర్ కూడా మనకు లేదు.
లైట్ వెయిట్ ఉంది బాడీ కానీ హెవీ క్యారెక్టర్ తీసుకురండి.
సో అలాంటి రోప్ ద్వారా విక్టిమ్ని ఎలా తీసుకురావాలి అనేటటువంటి దాన్ని తెలుసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా దించవలసి ఉంటుంది.
పై కూడా ఇంకో రోప్ ఉందా?
సో ఇప్పుడు విక్టిమ్ను చైర్ not ద్వారా లోయరింగ్ అంటారు. ఏదైతే విక్టిమ్కు మనకు మెట్ల మార్గం కానీ
వీళ్ళంతా ప్రాక్టీస్ ఉన్నవాళ్ళు కదా, ప్రాక్టీస్ కదా లైఫ్ గార్డు ఆల్రెడీ దానిలో ప్రాక్టీస్ అయిన వాళ్ళే ఉంటారు.
ఈ చైర్ not ద్వారా కూడా విక్టిమ్ను మనము తీసుకురావడం జరుగుతున్నది. ఇప్పుడు మెడికల్ సిబ్బంది మనకు ఫస్ట్ ఎయిడ్ చేయబడుతుంది.
బాగానే ఇచ్చారు.
మెడికల్ సిబ్బందికి అప్పచెప్పండి. స్ట్రెచ్చర్ తీసుకోండి. స్ట్రెచ్చర్ మీద పెట్టండి. స్ట్రెచ్చర్ మీద రోప్ ఇప్పండి, రోప్ ఇప్పండి. స్ట్రెచ్చర్ మీద పెట్టి అంబులెన్స్ లేక తీసుకెళ్ళాలి. స్ట్రెచ్చర్ ద్వారా అంబులెన్స్ లేపుకొని మెడికల్ డిపార్ట్మెంట్ జాగ్రత్త.
ఆక్సిజన్తో.
సో రివాల్వింగ్ బ్రాంచ్ పెట్టండి కృష్ణారెడ్డి, రివాల్వింగ్ బ్రాంచ్ పెట్టండి.
రాంగు బాజు అక్కడికి వెళ్ళి ఇటు తీస్తున్నారు.
చంద్రకళ మేడం.
చూసాము. చూసిన తర్వాత ఫైనల్ గా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఎవరైతే దానిలో పార్టిసిపేట్ చేశారో ఆఫీసర్స్ అందరూ కూడా మళ్ళీ ఒక చోట అసెంబ్లీ అయ్యి మన ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ అటెండ్ అయ్యారు. అదేవిధంగా రెస్క్యూలో పార్టిసిపేట్ చేసినటువంటి ఆఫీసర్స్ తో పాటు రెస్క్యూలో ఒకవేళ ఏవైనా డెత్స్ ఉంటే ఆ డెత్స్, అదేవిధంగా ఎవరైనా ఇంజరీస్ అయితే వాళ్ళని హాస్పిటల్కి పంపించడం, ఇవన్నీ కూడా ఆ పర్సన్ మనకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంటారు, రిపోర్ట్ చేశారు. రిపోర్ట్ చేసిన తర్వాత రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయింది. ఇక్కడ లోపల ఎవరు లేరు ఇంకా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు డిస్కస్ చేసుకొని అప్పుడు డిస్పర్స్ అనేది అవడం జరుగుతుంది. ఇది మనకి మాక్ ఎక్సర్సైజ్ ద్వారా చివరిలో ఈ రిపోర్టింగ్ అనేది ఉంటుంది. తర్వాత ఈ యొక్క మాక్ ఎక్సర్సైజ్ లో పార్టిసిపేట్ చేసినటువంటి వారి గురించి మన డిపిఎం గారు చెప్తారు. పార్టిసిపేట్ చేశారు, ఏ డిపార్ట్మెంట్?
ఈ మాక్ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేసిన డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ మనకి ఫైర్ యాక్సిడెంట్ జరిగిన దరిమిలా NDRF, SDRF, fire department, Aapda Mitra, medical and health వాళ్ళు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడంతా కూడా సక్రమంగా ఈ యొక్క మాక్ ఎక్సర్సైజ్ని మానిటర్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారండి. ఎన్డీఆర్ఎఫ్ బృందం ద్వారా ఒక ఇద్దరిని రెస్క్యూ చేయడం జరిగింది. ఎస్డిఆర్ఎఫ్ బృందం ద్వారా ఒక ముగ్గురిని రెస్క్యూ చేయడం జరిగిందండి. ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక నలుగురిని రెస్క్యూ చేయడం జరిగింది. ఆపద మిత్రలు ఒక ఇద్దరిని రెస్క్యూ చేసుకున్నారండి. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళ రిపోర్ట్ ప్రకారంగా ఒక ఇద్దరికి కొంచెం సివియర్గా వాళ్ళు ఫాగ్కి ఎఫెక్ట్ అవ్వడం వల్ల జీజీహెచ్కి పంపించారు. ఒక వాళ్ళు మాత్రం నార్మల్గానే ఉన్నారు, ఇక్కడే మన దగ్గర మెడికేషన్ తీసుకుంటున్నారు. మిగతా 74 మందికి ఫస్ట్ ఎయిడ్ కంప్లీట్ చేయడం జరిగిందండి. సో ఈ రకంగా ఈ యొక్క ఇన్సిడెంట్ని సక్రమంగా విజయవంతంగా కంప్లీట్ చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
Thank you so much. Live గా చూపించారు ఈ ప్రోగ్రామ్. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ లైవ్ ప్రోగ్రామ్ ను మొత్తం కూడా వీడియోగ్రఫీ చేసి ప్రజలందరికీ కూడా మీ యొక్క పత్రికా ముఖంగా, అదేవిధంగా టీవీస్ ద్వారా మీ యొక్క ప్రోగ్రామ్ ద్వారా మా జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసినందుకు పత్రికా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.